నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం.
ఏయ్, అక్కడ పోదామా? రాలేదు ఎవరు. అక్కడ పోయి చూస్తున్నా, ఈడ చూస్తున్నా.
అందరికి నమస్కారం. ఈరోజు వనపర్తి నియోజకవర్గంలో, వనపర్తి జిల్లాలో ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో మేము ఎలక్షన్ల ముందు మేము చెప్పినట్లు, మా రేవంత్ రెడ్డి గారు అప్పుడు పిసిసి ప్రెసిడెంట్గా ఆయన చెప్పినట్లు ఒక్కొక్క స్కీమ్ అన్ని చేసుకుంటూ వచ్చి భారతదేశ చరిత్రలో తెలంగాణ రాష్ట్రంలో మేము మొన్న ఉగాది పండుగ రోజు హుజూర్ నగర్లో శాంక్షన్ స్టార్ట్ చేస్తున్నారు. ఈరోజు వనపర్తి నియోజకవర్గంలో అన్ని మండలాలు చేసుకుంటే వనపర్తి టౌన్ కూడా ఈరోజు చేసినాం. మన పెద్ద కుటుంబాల్లో, ధనిక కుటుంబాల్లో మన ఎవరైతే సన్న బియ్యం తింటారో అన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీద ప్రజలందరూ తినాలనే ఉద్దేశంతో ఈ రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం ప్రోగ్రామ్ ఈరోజు మేము గౌరవ ఆర్డీఓ గారు, జేసీ గారు, డిఎస్ఓ గారు, ఎంఆర్ఓ గారు అందరూ, మా కాంగ్రెస్ నాయకులందరూ అన్ని మండలాల్లో ఆ రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి ఆ సన్న బియ్యం కార్యక్రమాన్ని ఓపెన్ చేస్తూ వస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు దాన్ని మిస్యూజ్ అవుతుండే, అవన్నీ ఎంక్వైరీ చేసి, రేట్ చేసి, దాని మీద సర్వే చేసి రిపోర్ట్ తెప్పించుకొని సన్న బియ్యం కొంచెం లేట్ అయింది. అయినా కూడా మేము 15 నెలల్లో మేము ఇచ్చిన కమిట్మెంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ధనికుల ఇళ్ళల్లో ఏదైతే సన్న బియ్యం తింటారో తెలంగాణలో ఉన్న ప్రజలందరూ సన్న బియ్యం తినాలనే ఒకటే ఒక ఉద్దేశంతో ఎన్ని కష్టాలున్నా, రాష్ట్రానికి ఎంత ప్రభుత్వం మీద ఎంత భారం పడ్డా మేము ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సన్న బియ్యం ఇవ్వం.